అంటే సహజంగా వాళ్ళు రెగ్యులర్గా చేసేదే, మళ్ళీ ఒకసారి ఆ మీటింగ్లో కూడా అదే చెప్పారు. అదే ఏ విధంగా అయితే వివేకానంద రెడ్డి గారిని చంపేసి పొద్దున్నే పరామర్శకెళ్ళి ఇదేదో వాళ్ళనేదో బాధితులుగా చూపించుకుంటూ రాజకీయం చేసి రాజకీయ లబ్ధి పొందేటువంటి కార్యక్రమాలు వాళ్ళకి వెన్నతో పెట్టినటువంటి విద్య. అదే కాకుండా అటు కోడికత్తి సీన్ అయితేనేమి, ఇటు గులకరాలకు సంబంధించి అన్నీ కూడా దాడులు, హత్యలు, ఓదార్పులు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క సైద్ధాంతికమైనటువంటి వాళ్ళ ప్రియాంబుల్లో ఉండేటువంటి ప్రధానమైనటువంటి అంశాలు. కాబట్టి వాళ్ళకి ఇదేం కొత్త కాదు, వాళ్ళేం కొత్తగా చెప్తున్నది కాదు, వాళ్ళు చేసిందే మరొకసారి పేర్ని నాని నోట్లో నుంచి వచ్చింది తప్ప కొత్తగా ఏం లేదు. మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఈరోజు పేర్ని నాని కాదు, రేపు ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ, వాస్తవంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తూ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అభివృద్ధి దిశగా ఈ రాష్ట్రం వెళ్తూ ఉంటే, ఈ రోజున ఒక పక్కన కాలకేయుల సైన్యం మొత్తం కూడా దాడులు, మీరు చూస్తే అంబటి రాంబాబు, పేర్ని నాని, ఈ వైసీపీ వాళ్ళందరూ కూడా పోలీసులను టార్గెటెడ్గా వాళ్ళ పాత్ర పోషిస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే వాళ్ళకు సంబంధించినటువంటి కార్యకర్తలు కొంతమంది నాయకులు అనేకమైనటువంటి నేరాలు, స్కాముల్లో ఇరుక్కుపోయి ఉన్నారు. వారిని ఖచ్చితంగా ఇవాళ కాకపోతే రేపు అరెస్ట్ చేస్తారు. ఆల్రెడీ కొన్ని అరెస్టులు కూడా జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని, అరెస్టులు జరిగే క్రమాన్ని దృష్టిలో పెట్టుకొని పోలీసు డిపార్ట్మెంట్ని టార్గెట్ చేయటం ద్వారా పోలీసుల యొక్క మానసిక నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసేటువంటి పెద్ద కుట్ర నడుస్తూ ఉంది. అటువంటి పప్పులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందు ఉడకవు. వీరు ఎన్ని కప్పగంతులు వేసినా అది కప్పగంతులకు మాత్రమే ఉంటాయి తప్ప ఏది కూడా వాస్తవ రూపానికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. నిజంగా రప్ప రప్ప చేయదలుచుకుంటే, నిజంగా మేము రప్ప రప్ప చేయదలుచుకుంటే ఎవడ ఉండగలుగుతాడు? అటువంటి సంస్కృతి, అటువంటి విధానం, అటువంటి మాటలు కానీ తెలుగుదేశం పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ యాక్సెప్ట్ చేయరు. కాబట్టే మీరు రప్ప రప్ప అన్నా మేము చేతులు కట్టుకొని కూర్చోంటా ఉన్నాం. మీరు ఇళ్లలోకి వచ్చి నరుగుతామన్నా మేము చూస్తూ ఉన్నాం. చట్టానికే మీరు చేసేటువంటి వ్యాఖ్యలు మొత్తాన్ని కూడా చట్టానికి అప్పచెప్తా ఉన్నాం. కాబట్టి ఏది ఏమైనప్పుడు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కాలకేయ సైన్యాన్ని ఖచ్చితంగా జైల్లో వేయాల్సినటువంటి అవసరం ఉంది, చట్టం ముందు నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ఈ విధమైనటువంటి వ్యాఖ్యానాలు చేయటానికి ఉచ్చపోసుకునే విధంగా వీళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.